తిరుమలలో భక్తులను బురిడి కొట్టించిన మాయగాడి లీలలు బయటకొచ్చాయి. తమిళనాడులోని మధురైకి చెందిన మురుగన్ నాగరాజ్ అలియాస్ శంకర్రావు గత కొద్ది రోజులుగా కొండపై మోసాలకు పాల్పడుతున్నట్టు పోలీసులు గుర్తించారు. మురుగన్ను అరెస్టు చేసిన వన్ టౌన్ పోలీసులు తమిళనాడుకు చెందిన ముగ్గురు మహిళా భక్తులను మాంగళ్య పూజతో మోసం చేసినట్లు తేల్చారు. టీటీడీ ఉద్యోగిని అంటూ తిరుమల ఆలయ పరిసరాల్లోనే తిరుగుతూ భక్తులను మాయమాటలతో నమ్మించి మోసాలకు పాల్పడ్డాడు. భార్యాభర్తల బంధం గట్టిగా ఉంటుందని ఆలయం ముందు మాంగళ్య పూజ చేయాలని మాయమాటలతో మురుగన్ నాగరాజ్ వారిని మోసగించాడు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చి అఖిలాండం వద్ద ఉన్న తమిళనాడు తిరువన్నామలై ప్రాంతానికి చెందిన ఉచిమహాలి అనే మహిళతో తొలుత మాటలు కలిపాడు. తర్వాత తనను టీటీడీ ఉద్యోగిగా పరిచయం చేసుకున్నాడు. తిరుమల వైభవాన్ని చెబుతూ మాంగళ్య పూజ చేస్తే భర్తకు కుటుంబానికి మేలు జరుగుతుందని నమ్మబలికాడు. అనంతరం బేడి ఆంజనేయస్వామి ఆలయ ప్రాంగణంలోని మినీ షాపింగ్ కాంప్లెక్స్కి తీసుకువెళ్లి ఆమెకు 2 డజన్ల మట్టి గాజులు ఇచ్చి ఆమె వద్ద ఉన్న 40 గ్రాముల బంగారు మంగళసూత్రం, లక్ష్మీ డాలర్ చైన్, 2 సెల్ ఫోన్లు తీసుకున్నాడు. ఆ తర్వాత ఆమెను శ్రీవారి పుష్కరానికి వెళ్లి స్నానం చేసి గుడి ముందు మాంగళ్య పూజకు రమ్మని చెప్పి అక్కడి నుంచి పరారయ్యాడు. మార్చి 14న కూడా ఇలాంటి మోసానికే తెరతీశాడు. కోయంబత్తూరుకు చెందిన శరణ్యకు మాంగళ్య పూజ చేస్తానంటూ ఆమె వద్ద ఉన్న 80 గ్రాముల బంగారం కాజేశాడు మురుగన్. టీటీడీ విజిలెన్స్ విభాగంలో పనిచేస్తున్నానని చెప్పి శరణ్యను మాంగళ్య పూజ ముగ్గులోకి దింపాడు. మంగళసూత్రంతో సహా ఆమె వద్ద ఉన్న బంగారు ఆభరణాలన్నీ తీసుకుని పుష్కర్ణిలో స్నానం చేసి మాంగళ్య పూజ కోసం ఆలయం వద్దకు రమ్మన్నాడు. స్నానం చేసి శరణ్య అక్కడికి వచ్చేలోపు ఆలయం వద్ద పత్తా లేకుండా పోయాడు మురుగన్. మార్చి 18న తిరువల్లూరు జిల్లాకు చెందిన లక్ష్మి అనే మహిళను కూడా ఇదే తరహాలో మోసం చేసి ఆమె వద్ద ఉన్న 12 గ్రాముల బంగారు గొలుసును తీసుకుని మాయమయ్యాడు. ముగ్గురు మహిళలను మాంగళ్య పూజ పేరుతో మోసం చేసి 3 కేసుల్లో నిందితుడిగా ఉన్న మురుగన్ను అరెస్టు చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. గత 35 ఏళ్లుగా ఇలాంటి నేరాలకే పాల్పడుతూ తరచూ జైలుకు వెళ్లి వస్తున్న మురుగన్ నేర చరిత్రపై ఆరా తీసిన పోలీసులు జలసాల కోసమే ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నట్టు గుర్తించారు. మురుగన్పై ఏపీ, తమిళనాడులో సుమారు 20కి పైగా కేసులున్నట్లు విచారణలో తేల్చారు. నిందితుడిపై నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా ఉన్నట్లు గుర్తించారు.